Good morning to all. అందరు కూడా ప్రభు నామములో వందనాలు తెలియపరచుకుంటూ ఉన్నాను. ఉమ్, ఇంకొక దినము దాటితే రేపు డిసెంబర్ ఇరవై ఐదవ తారీఖున యావత్ క్రైస్తవ సమాజం అంతా కూడా ఈ లోక రక్షకుడు, దేవుని ప్రియ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారి యొక్క జన్మదినాన్ని పండుగలా జరుపుకుంటాం. యేసుక్రీస్తు వారు చారిత్రక వ్యక్తి, ఒక ఇతిహాసం కాదు, కల్పిత పాత్ర కాదు. చరిత్రలో ఉన్నవాడు, చరిత్రలో మహాపురుషునిగా, యుగ పురుషునిగా జీవించి మన పాపల నిమిత్తమే మరణించినటువంటి వ్యక్తి. ఆయన జన్మదినాన్ని పండుగలా కాదు, సంబరంలా జరుపుకోవాలి, వాస్తవం. కానీ నిజంగా యేసుక్రీస్తు ప్రభుల వారు డిసెంబర్ ఇరవై ఐదున జన్మించారా? లేఖనములో లేఖనములలో డైరెక్ట్గా డిసెంబర్ ఇరవై ఐదు అని లేకపోయినాను లేఖన ఆధారం ఏమైనా ఉందా అని కనుక మనం ఆలోచన చేయగలిగితే, ముందు అసలు ఏ క్యాలెండర్ ప్రకారం ఈ పండుగను జరుపుకుంటున్నాము అందరికీ తెలుసు. చాలా చాలా మందికి తెలుసు. గ్రెగోరియన్ క్యాలెండర్ ఇప్పుడు మనం యూజ్ చేస్తున్నటువంటి జనవరి టు డిసెంబర్ అనే పన్నెండు మాసములు, పన్నెండు నెలలు కలిగినటువంటి ఈ ట్వెల్వ్ మంత్స్ క్యాలెండర్ని గ్రెగోరియన్ క్యాలెండర్ అంటాము. ఇది ఫిఫ్టీన్ ఎయిటీ టూ పోప్ గ్రిగోర్ అనే ఒక వ్యక్తి, ఆమ్, రోమన్ క్యాథలిక్ చర్చ్కి సంబంధించినటువంటి పోప్ గ్రిగోర్ అనే వ్యక్తి Vatican City Saint Peter Saint Peter Basilica అనే ఒక మేడగదిలో ఒక గదిలోంచి వచ్చినటువంటి ఒక క్యాలెండర్ ఇది. తన యొక్క ఆలోచనలోంచి వచ్చినటువంటి క్యాలెండర్, తన మస్తిష్కంలో పుట్టినటువంటి, మనస్సులో మొలకెత్తినటువంటి, చేతులతో చేయబడినటువంటి క్యాలెండర్ ఇది. దీనికి దేవుని యొక్క కాలానికి, ఆయన నిర్ణయించినటువంటి కాలానికి ఎటువంటి సంబంధం లేదు. ఆదికాండము మొదటి అధ్యాయం పద్నాలుగవ వచనంలో, నూట నాలుగో కీర్తన తొమ్మిదవ లైన్లో కానీ, దేవుడు కాలములను ఎలా నిర్ణయిస్తాడు? ఋతువులను బట్టి, చంద్రుని బట్టి, సూర్యుని బట్టి తన యొక్క కాలాన్ని ఎలా నిర్ణయించాడో దేవుడు మనకి క్లియర్ ఎవిడెన్స్ ఉంది బైబిల్ నుంచి. కానీ ఈ గ్రెగోరియన్ క్యాలెండర్ ఎటువంటి ఎవిడెన్స్, బైబిల్ ఎవిడెన్స్ లేదు. యేసుక్రీస్తు వారు పుట్టినప్పుడు ఈ క్యాలెండర్ లేదు, యేసుక్రీస్తు వారు మరణించినప్పుడు కూడా ఈ క్యాలెండర్ లేదు. ఆయన క్యాలెండర్లో పుట్టలేని వ్యక్తి ఆ క్యాలెండర్ ఎలా డిసైడ్ చేస్తుంది ఆయన పుట్టిన దిన దినమును? ఆయన మరణించి, ఆయన పుట్టి మరణించిన సుమారుగా ఒక పదిహేను వందల సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి ఒక ఆ, కాలం ఇది, నిర్ణయించినటువంటి క్యాలెండర్ ఇది. కాబట్టి ఆ, ఒక చరిత్రలో ఉన్నటువంటి ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తా ఉన్నాను. పదిహేను వందల ఎనభై రెండవ సంవత్సరము అక్టోబర్ నాలుగో దినమున నుంచి అక్టోబర్ పదిహేను వరకు ఆ మధ్య పది రోజులు ఎందుకని గ్రెగోరియన్ క్యాలెండర్ ఎత్తివేసింది, ఎందుకని స్కిప్ చేసింది?
మనుషులు ఎంత దారుణంగా యేసుక్రీస్తు వారి యొక్క పుట్టుకను ఆ, మ్- మలిచి ఆ, తప్పుడు దారిలోకి తీసుకెళ్ళిపోయారో అర్థం చేసుకోండి. ఈ జూలియన్ ఆ, లే- క్షమించాలి, ఈ గ్రెగోరియన్ క్యాలెండర్ అనేది మనం ఫాలో అవుతున్న క్యాలెండర్. మరలా చెప్తున్నాను, యేసుక్రీస్తు వారు ఈ క్యాలెండర్లో పుట్టలేదు, యేసుక్రీస్తు వారు ఈ క్యాలెండర్లో మరణించలేదు, అపోస్తులు దీన్ని పాటించలేదు, ప్రవక్తలు దీన్ని ప్రవచించలేదు, దేవుడు దీన్ని నిర్ణయించలేదు. మనుషుల ఆలోచన చెప్పని వచ్చినట్టు క్యాలెండర్. మరి యేసుక్రీస్తు వారు ఏ క్యాలెండర్ ప్రకారం ఏ దినమున పుట్టారు? రేపు తెలుసుకుందాం ఖచ్చితమైనటువంటి లేఖన ఆధారాలతో. ఈరోజు విత్తినటువంటి వాక్యపు విత్తనం రేపొద్దున్న సత్యపు పంటే కోయ కోయబడుతుంది. శ్రద్ధగా శ్రద్ధగా వింటారని ఆశిస్తా ఉన్నాను. శ్రద్ధగా వింటారని. బైబిల్ క్లియర్ క్లియర్గా చెప్తా ఉంది. కొలొస్సయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఎనిమిదో వచనంలో మనుషుల పారంపర్య చర్యలు, మనుషుల సాంప్రదాయాల చేత మోసపోవద్దు. ఇర్మియా పది రెండులో జనముల మార్గములను నేర్చుకోకుడి, నేర్చుకోవద్దు. బైబిల్ ఎవిడెన్స్ ఇచ్చింది, బైబిల్ క్లియర్ ఇండికేషన్స్ ఇచ్చింది. కాలము పరిపూర్ణమైనప్పుడు, సంపూర్ణమైనప్పుడు ఆయన వచ్చాడు అని. ఏ కాలం పరిపూర్ణమైనప్పుడు? దేవుని యొక్క సృష్టి క్యాలెండర్, దేవుని యొక్క లేఖన ఆధారిత క్యాలెండర్. దానియేలు యొక్క డెబ్బై వారంలో లెక్క ఏ డెబ్బై వారంలో, గ్రెగోరియన్ డెబ్బై వారంలో అయితే అసత్యం అయిపోతుంది. కాబట్టి రేపటి సెషన్లో, రేపటి క్లాస్లో ఖచ్చితంగా యేసుక్రీస్తు వారి యొక్క పుట్టుక ఖచ్చిత ఆధారాన్ని తెలుసుకుందామని మిమ్మల్ని ప్రాధేయపడుతూ ఉంటున్నానండి.